ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే, చూడండి, చాలామందికి ఒక్కొక్క జాతకాన్ని బట్టి, పర్సనల్ చార్ట్ని బట్టి వారు ఏ దేవత ఆరాధన చేస్తే బాగుంటుంది, అందులోని ఆ దేవతకి ఆ దేవత సంబంధించిన మంత్రజపం చేస్తే బాగుంటుందా, లేకపోతే ఆ దేవత సంబంధించిన లేదా ఆ గ్రహ సంబంధించిన దానం ఇస్తే బాగుంటుందా, తర్పణము చేస్తే బాగుంటుందా. తర్పణము అంటే నీటితో కానీ పాలతో కానీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా హోమము చేస్తే బాగుంటుందా అనేటువంటిది ఉంటుంది. అది ఎందుకు తీసుకుంటారు అంటే వీళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ ఒక్కొక్క జాతకానికి స్పెసిఫిక్గా ఒక్కొక్క మార్గం ద్వారా అది నల్లిఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా అది పర్సనల్ చార్ట్ చూడాలి. మరి పర్సనల్ చార్ట్ అనేటువంటిది చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళకి తెలిసి తెలిసి ఉండాలి, లేదా ఏదైనా ఆస్ట్రాలజర్ని కన్సల్ట్ చేసి ఉండాలి. చేసి ఉంటే వాళ్ళ లగ్నా లగ్నం నుంచి లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, పంచమాధిపతి అంటే ఉపాసనా స్థానాధిపతి ఎలా ఉన్నాడు, లేదా భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు, వీళ్ళకి ఏ పర్పస్ మీద అయితే వీళ్ళు పూజ చేస్తున్నారో లేకపోతే హోమం చేస్తున్నా తర్పణం చేస్తున్నా ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి గ్రహ దశ నడుస్తుందా లేదా, ఒకవేళ నడవనట్లయితే ఆ గ్రహ దశ అనుకూలించేలాగా ఏ దేవతకు చేసుకోవాలనేటువంటిది ఉంటుంది. అయితే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, సహజంగా మీరు పలానా లగ్నంలో పుట్టారు, ఉదాహరణకి మేష లగ్నంలో పుట్టితే ఎవరికి తర్పణం కానీ హోమం కానీ ఇవి చేయాలి, లేదా వృషభ లగ్నంలో పుడితే ఏంటి అనేటువంటిది నేను మీకు ఒక్కొక్క లగ్నరీత్యా నేను మీకు చెప్తాను.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
వృషభ లగ్నము, వృషభ రాశి. మీరు సహజంగా ఇది భూతత్వ సంబంధించినటువంటి రాశి కాబట్టి, లగ్నం కాబట్టి మీరు ఎవరిని ఎక్కువగా ఆరాధించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధించాలి. మహావిష్ణువుని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క మహావిష్ణువుని ఆరాధించడము. ముఖ్యంగా మీరు శనివారాలు మరియు బుధవారాలు కాస్త దానం ఇవ్వడము. అదేవిధంగా మరీ ఇంకా ఎక్కువగా చాలా ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువగా ఉన్నాయన్నప్పుడు మీ యొక్క జన్మజాతకంలో ఉండేటువంటి మహాదశ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఏదైనా అది నెగేటింగ్ చేస్తుందా అనేటువంటిది ముఖ్యంగా చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే వీలున్నప్పుడల్లా కూడా మహావిష్ణువు యొక్క ఆరాధన, అంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ, ఓం నమో వెంకటేశాయ, ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవం అంటూ ఉంటారు కాబట్టి ఓం నమో వెంకటేశాయ. మరియు అదేవిధంగా మీరు ఈ బుధ శనివారాలు చేస్తూ ఏడు శనివారాల వ్రతం అని ఉంటుంది వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి. ఆ ఏడు శనివారాల వ్రతం చేస్తూ మీరు ఏదైతే భోజనము పెడతారు, ఏది వ్రతమైన తర్వాత ఆ భోజనం పెట్టడం కానీ, భోజనానికి బదులుగా స్వయం పాకం ఇవ్వడం కానీ చేసినట్లయితే కూడా మీకేమవుతుందంటే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహము యొక్క అనుగ్రహం ఎంత బాగుంటే మీకు పూర్వజన్మలో చేసినటువంటి కర్మలు ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా వీలున్నప్పుడల్లా శనగలు అంటూ ఉంటారు, శనగల్ని ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండండి. శనగల్ని దానంగా ఇవ్వడం వల్ల ఏమిటి అంటే వృషభం వారికి పూర్వజన్మల్లో ఏదైతే లాభము రావాల్సినటువంటిది ఆగినటువంటి ఎనర్జీ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి చూడండి అంటూ ఉంటారు, ఏమంటే నేను పలానా ఒక ప్రాజెక్ట్ అనుకున్నాను కానీ దగ్గర దాకా ఇంకా అది వస్తే నాకు కొన్ని లక్షలు కలిసి వస్తాయి, కొన్ని కోట్లు కలిసి వస్తాయి, నేను అసలు నా లైఫ్ టర్న్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. కానీ ఆఖరి క్షణం దాకా ఇంకేముంది రేపు పొద్దున అయిపోతుంది అనే దాకా వచ్చి అక్కడ ఆగుతూ ఉంటుంది. దానికి కారణం ఏమిటి అంటే ఆ యొక్క పుణ్యఫలం ఏదైతే ఉందో అది రావడానికి మీరిప్పుడు చేస్తున్నటువంటి ఉపాసన కావచ్చు, దీక్షలు కావచ్చు, పూజ కావచ్చు, వ్రతాలు కావచ్చు, ఏదైనా సరిపోద్ది దానికి. ఎందుకు రైట్ వేలో ఇంకెక్కడో ఏదో కావాల్సింది ఉంది దానికి. అలాంటప్పుడు ఈ గోధుమలు మన శనగలు గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరడం జరుగుతుంది. అదేవిధంగా వీలున్నప్పుడల్లా దానాలు చేస్తున్నారు. ఎలా చేయాలండి దానం? కేవలం ఈ ఈ పదార్థాలు మాత్రమేనా, శనగలు మాత్రమేనా అంటే ఏదైనా ఒక విష్ణు ఆలయం జరుగు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళి మీ వంతు ఎంతో కొంత ఐదు వందలు ఇస్తారా, వెయ్యి ఇస్తారా, పదివేలు ఇస్తారా, లక్ష ఇస్తారా, మీ ఇష్టం. కానీ విష్ణు సంబంధించిన దానికి మీ యొక్క ధనం వెళ్తూ ఉండాలి. అదేవిధంగా దత్తాత్రేయ సంబంధించిన వాటికి కూడా మీ యొక్క ధనం వెళ్తూ ఉండాలి. ఖచ్చితంగా మీకు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తెలియవు, వాళ్ళ లగ్నం తెలియదు, వాళ్ళ రాశి కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? జనరల్గా చేసుకునేవి కొన్ని ఉంటాయి, జన్మజాతకం తెలిసి వాళ్ళు తీసుకునే దీన్ని బట్టి ఉంటుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మీకున్న సమస్యని బట్టి, రెండవది మీకు సమస్య కాకుండా జనరల్గా చేసుకునేటువంటి పద్ధతి. నేను రెండు విషయాలు చెప్తాను. ఒకటి, నిత్యము సూర్య నమస్కారాలు చేసుకోవడం. నిత్యము సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘ్యం వదలడం. ఇక్కడ మూడు విషయాలు ఎట్ ఏ సేమ్ టైం ఇక్కడ మూడు విషయాలు ఒకటేసారి జరుగుతాయి. ఎలాగా అంటే, ఒకటి, సూర్యుడిని స్తోత్రిస్తున్నాము ఆదిత్య హృదయంతో, సూర్యభగవాన్ని నమస్కరిస్తున్నాము. సూర్యుడు అగ్నిస్వరూపం, అంటే సూర్యుడిని నమస్కరిస్తున్నామంటేనే ఒక హోమం చేస్తున్నట్టుగా, యజ్ఞం చేస్తున్నట్టుగా, సూర్యుడికి నీళ్ళు వదులుతున్నామంటే తర్పణం జరుగుతున్నట్టుగా. దీంతో పాటు మీరు ఆదివారం నాడు కానీ సప్తమి వచ్చినప్పుడు కానీ సూర్యుడి యొక్క నక్షత్రాలు అంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో కానీ మీరు గోధుమలు దానంగా ఇచ్చినట్లయితే, మీ జన్మజాతకం తెలియదు కాబట్టి నాలుగు విషయాలు చేస్తున్నారు. దానం ఇస్తున్నారు, సూర్య నమస్కారం చేసుకుంటున్నారు, అర్ఘ్యం వదులుతున్నారు, స్తోత్ర పారాయణం చేస్తున్నారు ఆదిత్య హృదయం. దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఒకవేళ నెగటివ్గా వస్తున్నట్లయితే ఆ నెగటివ్గా వస్తున్నటువంటి కర్మ అది అక్కడికట్లా ఏదైతే ఆ ప్రభావం చూపిస్తూ మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఇక రెండవది, లలితా సహస్రనామాలు మరియు పితృదేవత సంబంధించిన ఆరాధన. అంటే ఎలాగండి, మీకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఏమీ తెలియదు, అప్పుడు ఏం చేయాలంటే దేవీ భాగవతంలో అమ్మవారే స్వయంగా చెప్పినటువంటి తిథులు కొన్ని ఉన్నాయి. దాని తర్వాత ఇంకో రెండు తిథులు కొంతమంది పెద్దవాళ్ళు చేర్చారనుకోండి. అవి ఏమిటి అంటే, ఒకటి చతుర్దశి, అష్టమి, నవమి ఈ మూడు తిథుల్లో నా యొక్క అనుగ్రహం అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట. ఆ సమయంలో ఎవరైతే దేవీ భాగవత పారాయణం కానీ, చండీ సప్తశతి కానీ, ముఖ్యంగా లలితా సహస్రనామాలు కానీ ఎవరైతే పఠనం చేస్తారో, అంటే బాగా తీవ్రమైనటువంటి కష్టంలో ఉన్నారు, లేకపోతే బాగా తీవ్రంగా ఆగిపోయింది ఏదైనా ఒక విషయం, రోజుకి ఇరవై ఏడు సార్లు కనుక ఈ తిథుల్లో కనుక చేయగలిగితే మీకున్నటువంటి పూర్వజన్మ పాపకర్మ దగ్ధమవుతుంది. దాని ద్వారా మీరు ఇప్పుడు అనుకున్న సంకల్పం నెరవేరుతుంది. మరియు మొత్తం ఐదు తిథులు అన్నారు కదండి, మూడే చెప్పారు కదా, అంటే తర్వాత చేరినటువంటివి అమావాస్య పౌర్ణమి కూడా. అమావాస్య పౌర్ణమి చేస్తే కూడా ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం చాలా త్వరగా చాలా ఎక్కువగా వస్తుంది. ఇక పితృదేవత సంబంధించింది కూడా చేయాలని చెప్పి చెప్పాను. అదేమిటి అంటే ముఖ్యంగా అమావాస్యల సమయంలో కానీ మీ యొక్క పితృదేవతలకు సంబంధించిన తిథుల్లో కానీ మీరు అంటే వాళ్ళు గతించినటువంటి తిథుల్లో కానీ మీరు స్వయం పాకము అంటారు. అంటే ఒక కిలోనో రెండు కిలోలో ఐదు కిలోలో మీకు తోచినంత మీ స్తోమతను బట్టి బియ్యము, రెండు రకాల కూరగాయలు, రెండు రకాల పప్పులు, ఉప్పు, చింతపండు, మిరపకాయలు, ఈ రకంగా వండుకునేటువంటి సామాగ్రి ఏదైతే ఉంటుందో ఒక వ్యక్తి చక్కగా ఇంట్లో వంట వండుకోవడానికి గల సామాగ్రిని మీరు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితులకి పితృదేవతల కోసం అన్నట్టుగా ఇచ్చినట్లయితే ఇది కూడా మీ జన్మజాతకంలో ఏదైతే రుణరోగ శత్రు సంబంధించినటువంటి భావం బాగా యాక్టివేషన్ అయి మీరు ఇబ్బంది పడుతున్నటువంటి అంశము చేత్తో తీసేసినట్టుగా ఆ యొక్క ప్రాబ్లం అనేటువంటి తగ్గుతుంది. అయితే ఇది చాలామంది ఎన్నిసార్లు చేయాలండి అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నిరంతరము చేయండి. ఎప్పుడైతే మీరు దేవతా కార్యాలు కానీ, హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, తర్పణాలు కానీ, లేనట్లయితే దానము కానీ మీరు ఎంత చేస్తూ ఉంటారో గుర్తుపెట్టుకోండి. మనం ఎన్ని ఖర్చు పెట్టినా ఒక ఒక జీవుడు అంటే ఒక మనిషి జన్మ ఎత్తినప్పటి నుంచి తన తుది శ్వాస అంటే ఆఖరి శ్వాస వరకు కూడా ఎన్నో లక్షలు కోట్లు సంపాదిస్తాడు, ఖర్చు పెట్టేస్తాడు. కానీ ఏది కూడా మన వెంట రాదు. కేవలం భగవత్ సంబంధించినటువంటిది, పరోపకారం చేసినటువంటి, పరోపకారంగా ఉపయోగించిన ధనం సంబంధించిన పుణ్యము మాత్రమే మన వెంట వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి లేదా గోసేవ, గోవులకు వెళ్ళి సేవ చేస్తే కూడా అది పుణ్యంగా వస్తుంది. కాబట్టి ఇది చేయండి. ఖచ్చితంగా మీకు మీ జాతకంలో ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, గోచారంలో ఎలా ఉంది, ఇవేమీ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు తెలియకుండానే సకల దేవతల యొక్క అనుగ్రహము, ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. శ్రీమాత్రే నమః.